Praise the Lord. ఈరోజు వాక్యాంశము యూదాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా ధైర్యపరుస్తున్నారని మనం చూద్దాం. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు నిజంగా ఆయన సమర్థుడు కదా. నువ్వు ఎప్పుడు కూడా నీ ఆత్మీయ స్థితిలో తొట్టిల్లిపోతూనే ఉంటావు. మనందరం అలాంటి వారమే కదా. నిలబడ్డాను అనుకున్న ప్రతివాడు పడిపోకుండా చూసుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం మాట మాటికి అనుకుంటాం, నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, నేను నిలబడే ఉన్నానులే, తొట్టిల్లప్పుడు లేదు అని అనుకుంటాం. కానీ చాలాసార్లు తొట్టిల్లిపోతూ ఉంటాం. కాబట్టి ప్రభు నిన్ను కాపాడతాడు తొట్టిల్లకుండా అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నిలబడే వ్యక్తిగానే ఉన్నావా? మాటి మాటికి తొట్టిల్లుతున్నావా? ఏ విషయంలో తొట్టిల్లుతున్నావు? తప్పటడుగులు వేస్తూ నీ ప్రభువుకి అవమానం వచ్చే విధంగా నువ్వు జీవిస్తున్నావా? ఇంకా నా ప్రభువుకి దూరం అయ్యే విధంగా ఉన్నావేమో. నీ దేవుడు నిన్ను కాపాడగలడన్న విశ్వాసం నీలో ఉందా అని ఒకసారి ఆలోచించు. ఈ లోకం వైపు చూస్తూ నీ ప్రభువుకి నీవు నిదానంగా దూరమైపోతున్నావేమో. ఈ అంచె దినాల్లో నిన్ను నువ్వు తొట్టిల్లిపోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అది నీ వల్ల అయితే కాదు, కానీ ప్రభు సహాయం తీసుకోవాలి. ప్రభు సహాయం తీసుకుని నీ పాదాలు తొట్టిల్లుకోకుండా నువ్వు కాపాడుకోగలుగుతావు. మరి నిలబడే ఉన్నానని మాత్రం నువ్వు ఎంత మాత్రమూ అనుకోకు. చాలాసార్లు పడిపోవాల్సిన స్థితిలో ఉంటావు, పడిపోతూనే ఉంటావు కూడా. కాబట్టి నువ్వు పడిపోయావు అన్న విషయాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవడానికి ఎంత మాత్రమూ సిగ్గుపడకు. చాలామంది క్రైస్తవులు ఏంటంటే ప్రభు దగ్గర కూడా క్షమించమని అడగడానికి సిగ్గుపడుతూ ఉంటారు. చేసిన తప్పును ఒప్పుకోవడానికి, పశ్చాత్తాపడడానికి, విడిచిపెట్టడానికి కూడా వాళ్ళకి మనసు రావడం లేదు. వాళ్ళలో ఉన్న అహంభావం తనకు అడ్డొస్తుంది. ప్రభు దగ్గర అహంభావం చూపిస్తే నిన్నెవరు క్షమిస్తారు? మరి నీకోసం ప్రాణం ఇచ్చిన ప్రభువుని కాకపోతే నువ్వెవరిని నమ్మగలుగుతావు? ఒకసారి ఆలోచించు. కాబట్టి తొట్టిల్లే స్థితిలో నువ్వు ఏ విధంగా ఉన్నా ప్రభు నీకు సహాయము చేస్తాడు అని భరోసా కలిగి ప్రభు దగ్గర క్షమించమని అడగడానికి ఎంత మాత్రము వెనకాడకు. నువ్వు అడిగిన తోడనే ఆయన క్షమించే దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కల దేవుడు. కాబట్టి క్షమించే మనసు కేవలం ఆయన మాత్రమే. ఈ లోకంలో నువ్వు చేసిన ఏ తప్పైనా ఎవరు నిన్ను క్షమించరు, దానికి ఖచ్చితంగా శిక్ష వేస్తారు. కానీ యేసు మాత్రమే క్షమిస్తాడు. క్షమించాడు కదా అని ఆయన కృపని మాటి మాటికి నువ్వు నిరర్ధకం చేయకుండా ఖచ్చితంగా మరి ప్రభుకి ఇష్టంగా నువ్వు జీవించు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నిన్ను తొట్టిల్లకుండా నీ పాదాలు కాపాడతాడు. ఏ పాపము నిన్ను ఏలుబడి చేయకుండా ఆయన మాత్రమే కాపాడగల సమర్థుడు. మరి నువ్వు తొట్టిల్లకుండా ప్రభు నిన్ను కాపాడాలి అంటే నువ్వేం చేయాలి? దేవుని మీద మాత్రమే పూర్తిగా ఆనుకోవాలి. ఆయన ఈ విషయంలో నీకు సహాయం చేస్తాడని పూర్తి భరోసా నీకు ఉండాలి. దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆశ్రయంగా చేసుకోవాలి. ఆయన వైపు మాత్రమే నువ్వు చూడగలగాలి. అంటే ఆయన మీద వంద శాతం నువ్వు విశ్వాసం ఉంచి ముందుకెళ్తే సహాయం చేస్తాడు. అపవాదికి ఎంత మాత్రం నువ్వు అవకాశం ఇవ్వకూడదు. వాక్యానుసారమైన జీవితమే నువ్వు జీవించాలి. అన్ని సంప్రదాయాలు, అన్యపరమైన ఆచారాలు ప్రభుకి ఇష్టం లేనివని అవి ఏది కూడా నువ్వు చేయడానికి వీల్లేదు. లోకము లోకాకర్షణలు వెంటనే విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే ప్రభు నీకు సహాయం చేస్తాడు. కేవలం నీ ప్రభు మాత్రమే నువ్వు తొట్టిల్లకుండా నిన్ను కాపాడటకు సమర్థుడని గమనించి నీ ఆత్మీయ జీవితంలో ప్రభువుని బట్టి ఒక భరోసా కలిగి ముందుకు సాగు. ఆమేన్.